గౌరవ ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉపసభాపతి ఆయన మాటని శాసనసభల్లో చూడాలి చాలా ఆనందంగా ఉండదు ఆయనతో వారికి కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం భీమ్లా నాయక్ రిలీజ్ అయినప్పుడు భీమ్లా నాయక్ రిలీజ్ అయినప్పుడు అందరి సినిమాలు వందల్లో ఉంటే పవన్ కళ్యాణ్ సినిమాలు పది రూపాయలు పదిహేను రూపాయలతో చేశాం నేను ఒకటే చెప్పాను ఆ రోజున మనల్ని ఎవడు రాపేదు This is not about money. This is not about finance. This is not about records. This is about damn guts. This is about damn courage. This is about damn tenacity. We are here. We will stand by. We will sow justice. పవన్ కళ్యాణ్ ఎప్పుడు రికార్డుల కోసం ప్రయత్నం చేయాల రిలక్టెంట్ యాక్ట్ మా బ్రహ్మానందం గారు చెప్పినట్టుగా నేనేం కోరుకోలే నేను ఒక యాక్టర్ వాళ్ళని కోరుకోలే సగటు మనిషిగా బతుకుదామన్న ఒక ఆలోచన తపనలో ఏం లేదు అలాంటిది నా నేను పొద్దున ప్రెస్ మీట్ లో రత్తం గారి గురించి మాట్లాడాను ఇప్పుడు మీకోసమే మాట్లాడతాను నా అభిమానుల కోసం ఈరోజు నేను ఇక్కడ నిల్చున్నాను పడి లేచాను పడి లేచాను పడుతూనే ఉన్నాను లేస్తూనే ఉన్నాను దానికి కారణం ఒకరే మీరే మీరే పడిపోయినా కింద పడ్డా లేచినా ఉన్నా అన్నా నీ వెంట మేము ఉన్నామని నా దగ్గర ఏమైనా ఆయుధాలు ఉంటాయా నా దగ్గర ఏమైనా గుండాలు ఉంటారా నా దగ్గర ఎవరు లేరు గుండెల్లో ఉండే మీరు తప్పు దాదాపు నేను నైంటీ సిక్స్లో నా మొదటి సినిమా అక్కడ ఇక్కడ బాయ్ ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఆల్మోస్ట్ ట్వంటీ నైన్ టు థర్టీ ఇయర్స్ అంటే దాదాపు ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాలు చిత్ర పరిశ్రమకు వచ్చి ఎలా ఉంది అంటే నాకే తెలియదు అలా కాలం ఇట్లా అయిపోయింది కానీ కొంత వయసు పెరిగిందేమో కానీ గుండెల్లో చావు ఇంకా చావాల బట్టి బతికాం ఇదే ఇక్కడే సభలో సర్దార్ గబ్బర్ సింగ్కి సారీ గబ్బర్ సింగ్ సినిమాకి మహబూబ్ నగర్ నుంచి వచ్చిన ఒక యువకుడి గురించి చెప్పాను మన అభిమానులు ఒకటి గురించి చెప్పాను అన్నా నువ్వేమి ఒక హిట్ ఇవ్వన చాలు అని ఆ రోజు నేను భగవంతుని కోరుకున్నాను నా అభిమానుల కోసం నా కోసం కాదు కానీ ఒక హిట్ ఉంటే బాగుంటుంది అని కోరుకున్నాను అది శంకర్ గబర్ సింగ్ వల్ల తిరిగి వచ్చింది కానీ ఈ సినిమా చాలా డిఫికల్ట్ టైమ్స్లో చేశాను నేను సినిమాల మీద టెక్నీషియన్గా నేను ఉండి ఒక నిమిషం ఒక నిమిషం సినిమాలు కష్టంగా ఉండి ఒక సినిమా చేయటం ఎంత కష్టమో సినిమా చేయడం చాలా చాలా కష్టం నేను మీతో మీతో పంచుకోదలుచుకున్నాను ఈరోజు మీకు సంబంధించి నేను మొదటి సినిమా నుంచి ఇప్పుడు దాకా జానీ సినిమా నేను చేసినప్పుడు అది ఫెయిల్ అయితే ఆ సినిమా ఫ్లాప్ అయితే ఎలా ఉంది అంటే ఆ రోజున పరిస్థితి వరుసగా హిట్లు కొట్టి కూడా ఒక్క సినిమా ఫ్లాప్ అయితే అందరూ మీరు వదలలేదు నేను మీ గురించి ఎప్పుడు మాట్లాడతాను అంటే ధనం మూలం మిదం జగత్ అంటాం అంటే అన్ని బంధాలు కారులు మాకు చెప్పిన అన్ని బంధాలు ఆర్థిక బంధాలని సినిమా పరిశ్రమలో మరింత బలంగా తెలుస్తాయి నా రెమ్యునేషన్ ఇచ్చేసాను అని నా దగ్గరికి అంత మించి డబ్బులు లేవు కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఒకడైతే మార్పు జరిగింది నేను చిత్ర పరిశ్రమ హిట్స్ ఫ్లాప్స్ ఇవన్నీ వదిలేసి నేను ఒకటే నమ్మాను నా అభిమానులు నాకున్నారు నన్ను ప్రేమించు నన్ను ప్రేమించే వాళ్ళు డబ్బుకి ఎప్పుడు నేను ప్రాధాన్యత ఇవ్వాలి డబ్బుకి ఎప్పుడు నేను ప్రాధాన్యత ఇవ్వాలి నేను ఇచ్చింది బంధాలకు ప్రాముఖ్యం నేను ప్రాముఖ్యత ఇచ్చాను మనిషికి మనిషి నుంచి మనిషి బంధం నా గుండు నుంచి మీ గుండుకి రెండు గుండెల దూరం అంతే నేను ఏమి కోరుకోలే చాలా కష్టాల్లో ఈ సినిమా చేశాం పేరుంది ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి అందరు తెలుసు కానీ దానివల్ల డబ్బులు రావు మనకి డబ్బులు వచ్చి సినిమా నాకు రావాలి కానీ సినిమాను ఎలా చేస్తాం మిమ్మల్ని చేయాలి మిమ్మల్ని ఆనందింప చేయాలి మనకి ఖుషి లాంటి సినిమా తీసి ఖుషి లాంటి సినిమా తీసిన ఏం రత్నం గారు ఎప్పుడో రెండు వేల పదిహేడులో ఎప్పుడో సినిమా వచ్చి మీరు అందరు తిడుతూ ఉంటారు కదా నన్ను ఎంతసేపు రీమేకిల్ చేస్తావు చేస్తావు అని కరెక్ట్ ఏం చేయమంటారు చెప్పండి మనకెవరు పెద్ద పెద్ద దర్శకులు లేరు మనకి మన కింద నుంచి వచ్చిన వాళ్ళం మనకి పెద్ద ఒక్క నిమిషం మనకి మన సినిమాలని చెప్తున్నా ఓజీ సంతోషం ఇది వీరా ఇది వీరా మీకు సినిమా గురించి చెప్తాను మీకు మనకి దర్శకులు ఎవరు లేరు నన్ను అందరూ కూడా ఈ రీమేక్ చేస్తే వీడితో పని అయిపోతే డబ్బులు వస్తాయి వీడికి రీమేక్ చేస్తే డబ్బులు వస్తాయి మధ్యలో నేను చేసిన పాపం ఐ జస్ట్ ఒక ఫ్లాప్ తీసాను అంతే ఆ ఫ్లాప్ తర్వాత నా గ్రిప్ రాలే మళ్ళీ ఫిల్మ్ ఇండస్ట్రీలో మళ్ళీ నాకు నిలబడింది ఒక త్రివిక్రమ్ శ్రీనివాస్ నిలబడ్డాడు నాకు ఆయన ఎవరో కూడా తెలియదు నాకు ఎవరన్నా సక్సెస్లో వెతుక్కొని వస్తారు అపజయాల్లో వెతుక్కొని వచ్చిన నా మిత్రుడు ఆత్మ బంధువు త్రివిక్రమ శ్రీనివాస్ వచ్చి అప్పుడు తీశారు కష్టాల్లో ఉన్నప్పుడు లేదు అడ్వర్సిటీ రివీల్స్ టూ క్యారెక్టర్ అంటారు కష్టాల్లో ఉన్నవాడే వచ్చినప్పుడు స్నేహితుడు అలాంటి స్నేహితుడు నాకు భగవంతుడు త్రివిక్రమ శ్రీనివాస్ దారు వచ్చి అలాగే ఎందుకు రీమేక్స్ చేశాను మీకు ఉంటుంది కదా నా పార్టీని ఎవడు నడుపుతాడు కొత్త కథలు తీస్తే ఎప్పుడో వెళ్ళిపోద్ది నా నా భార్యని కానీ నా పిల్లల్ని కానీ ఎవరు పోషిస్తారు నేనే పోషించుకోవాలి దాని డబ్బులు కావాలి పార్టీ నడపాలి వీటన్నిటికీ రీమేక్ అనేది నాకు కొంచెం ఈజీ దారి సొంత సినిమాలు చేయ కొత్త సినిమాలు చేయలేక కాదు వేరే దారి లేక నాకు దేశం పిచ్చి సమాజ బాధ్యత పిచ్చి సినిమా మీద ఉన్న కరెక్ట్గా మీరంటే నేనంటే మీకు పిచ్చి అలాంటి నేను ఒక మంచి సినిమా రావాలని కోరుకుంటే అది రత్నం ఏం రత్నం గారి ద్వారా వచ్చింది కోరుకున్నాడు ఆయన నీతోటి ఒక బలమైన సినిమా తీయాలని ఏదో ఆయన కూడా ముందు రీమేక్ వచ్చారు అవి అటు ఇటు ఇటు తిరిగి యాక్చువల్గా క్రిష్ గారి వల్ల ఈ సినిమా వచ్చింది ముందు జాగర్లు మూడి క్రిష్ గారికి మనందరం ముందుగా కరతాళ ధ్వనుల ద్వారా చాలా బలంగా తెలియజేయాలి ఆయన ఒరిజినల్ ఫౌండేషనల్ వర్క్ మీద ఇది ముందు వ్యక్తిగత కారణాలు కొన్ని ప్రొఫెషనల్ రీజన్స్ వల్ల మధ్యలో ఆయన వెళ్ళిపోవాల్సి వచ్చింది ఈ సినిమాకి రెండు కరోనా సీ ఇది వచ్చినాయి రెండు కరోనా వేవ్స్ కొట్టినాయి దాని మధ్యలో దాని మధ్యలో నలిగిపోయింది సినిమా అలాంటి సమయంలో ఒక ఆస్కర్ విన్నర్ ఎక్కడో మన ఆంధ్రప్రదేశ్లో చిన్న బడ్జెట్లో సినిమా తీస్తే ఒక మన బడ్జెట్స్ ఎంత ఉంటాయి పది కోట్లు పదిహేను అలాంటి సినిమాల నుంచి సంగీత దర్శకత్వం వహించి మనం పెట్టే నాటు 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 అనే పాట ప్రపంచమంతా ఉర్రూతో లూగిస్తుంది అనేది తెలియజేశారు కీరవాణి గారు అలాంటి కీరవాణి గారు నేను ఈ సినిమాని ఎన్నిసార్లు చేసే పరిస్థితుల్లో నిజంగా ప్రతిసారి నాకు నిరుత్సాహం ఉండేది ఏ నాకేదో నాకు తెలుస్తూ ఉంటుంది కదా నిస్పృహ వచ్చినప్పుడల్లా ఆయన ఏదో ఒక ట్రైలర్ రిలీజ్ అయ్యేది ఆయన మ్యూజిక్ చూస్తే મી ઉત્સાહમ વચ્ચે પ્રાણવાયુ નિપે